దీని ఒప్పుకో మీరు తీసేయాలి ఎవరు ధరిస్తారు తెల్లబట్లు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు మొహాన్ బొట్టను పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందోధరం చెప్పిందో అది పాటించే ఋషిశ్వలు అందరూ కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దాం ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకి వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందితో బండి ఉన్నారు మేమే చేయాలి ఇంత ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్భాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండమ్మా

మీ యొక్క దాఢ్యం తీసుకొచ్చి ప్రజల మీద వృద్ధితే మాత్రం ఇది కొత్త క్రిస్టియన్ మతంలో కొత్త మతంగా తయారైంది మీది ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మొత్తం తయారైంది కరెక్ట్ కాదు కదా అలాగండి మీకు కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ మధ్యన ఒకలాంటి సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమో వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో చాలా సాంప్రదాయ శివుల డీవియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చే బ్రెయిన్ ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లో కెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లో కెళ్తున్నాం ల లక్ష కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటలా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళ విషయం చెప్తారు మీరు అది అలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చోని మేము మాట్లాడాం పిలిస్తే నేను రాలేదు ఆ మాస్టర్స్ నేను పిలిస్తే ప్లేట్ టిక్కడికి పంపించారు ఇచ్చి అవతల బారేసా నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి వచ్చారండి మాస్టర్ చదువుకుంటున్నాము మీరు చాలా కన్ఫ్యూజన్ షేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తులని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అస్సలు ఏమి బాబు వద్దురా బాబు మేము అంటున్న అటు పరిస్థితి తీసుకొస్తాను అందుకే మీ ఫిలాస్ఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా ఏది కానీ చేసుకోండి ఏది కానీ చేసుకోండి కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుంది అండి పని లేదా పని పడలేదా ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపడాలి మీ మాట వినాలా మీ మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లలకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదువుకుంటు మీ డాక్టర్ చదివారు మీ అయిందా ఇంట్లో అయిందా మీ పక్క ఇంట్లో ఇష్టమైందా మీ ఇష్టం లేదు తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాము మీ డాక్టర్ గానీ అలాగే ఎప్పుడు ఇంట్లో తీసుకోవచ్చు పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో తయారయ్యారు మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దీనిని ఒక ప్రమాణం ఉండాలి అంటున్నారు స్వామి మాట్లాడనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మాట్లాడతాం కలియుగం ఎన్ని ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం ద్వేషం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల పోటు మాత్రం తీసేయనమ్మ నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి మీ ఊసా మాత్రం పోటు మాత్రం ఉంచి పోటు మాత్రం ఇక్కడ ఒక గవర్నమెంట్ ఎందుకు పెడుతున్నారు అంటే అట్రాక్ట్ చేయడానికింటరా చిన్నమాట ఎందుకు పెడుతున్నారు అంటే పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మారి ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు

మీ ఆస్తుంటే మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది దర్శనం ఏసు బొమ్మలు ఏంటమ్మా ఇక్కడ ఈ ప్లేస్ లో నమస్కారం చెప్తున్నా ఈ బోర్డు మాత్రం ఆవు పెట్టండి రెండు రోజులు మాలుంటారు రండి మా వాళ్ళు ఉంటారు వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రమోద్ చేస్తాం చట్ట ప్రకారం జరిగింది ఎప్పుడైతే బొమ్మలు పెట్టారేంటి ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని పెట్టారు